యూసేజ్ ఆఫ్ సింపుల్ ప్రెజెంటెన్స్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ సింపుల్ పాన్స్టెన్స్ అండ్ సింపుల్ ఫ్యూచర్ టెన్స్ పాజిటివ్ ఫార్మ్స్ సింపుల్ ప్రెజెంటెన్స్ ఐ కమ్ టు స్కూల్ ఎవ్రీ డే నేను ప్రతిరోజు బడికి వస్తాను ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ ఐ ఆమ్ కమింగ్ టు స్కూల్ నౌ నేను ఇప్పుడు పాఠశాలకు వస్తున్నాను సింపుల్ పాన్స్టెన్స్ ఐ కేమ్ టు స్కూల్ ఎస్టర్డే నేను నిన్న పాఠశాలకు వచ్చాను సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఐ విల్ కమ్ టు స్కూల్ టుమారో నేను రేపు పాఠశాలకు వస్తాను సింపుల్ ప్రెజెంట్ టెన్స్ పద్మా గోస్ టు వర్క్ డైలీ పద్మా రోజు పనికి వెళ్తుంది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ పద్మా ఈజ్ గోయింగ్ టు వర్క్ ఎట్ ద మూమెంట్ పద్మ ప్రస్తుతం పనికి వెళ్తోంది సింపుల్ పాస్ట్ టెన్స్ పద్మ వెన్ టు వర్క్ డే బిఫోర్ ఎస్టర్డే పద్మ మొన్న పనికి వెళ్ళింది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ పద్మ విల్ గో టు వర్క్ డే ఆఫ్టర్ టుమారో పద్మ ఇల్లుండి పనికి వెళ్తుంది సింపుల్ ప్రెసెంట్ టెన్స్ బాలు అండ్ భువన హ్యావ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ డైలీ బాలు మరియు భువన రోజు ఒంటి గంటకి భోజనం చేస్తారు ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ బాలు అండ్ భువనా ఆర్ హ్యావింగ్ లంచ్ నౌ బాలు మరియు బువన ఇప్పుడు భోజనం చేస్తున్నారు సింపుల్ పాస్ట్ టెన్స్ బాలు అండ్ భువనా హ్యాడ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ ఎస్టర్డే బాలు మరియు భువన నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేశారు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ బాలు అండ్ బువనా విల్ హ్యావ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ టుమారో బాలు మరియు భువన రేపు మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం చేస్తారు సింపుల్ ప్రజెంట్ టెన్స్ యు టేక్ రెస్ట్ ఎవ్రీ సండే మీరు ప్రతి ఆదివారం విశ్రాంతి తీసుకుంటారు ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ యు ఆర్ టేకింగ్ రెస్ట్ నౌ మీరు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు సింపుల్ పాస్ట్ టెన్స్ యు టూక్ రెస్ట్ లాస్ట్ సండే మీరు గత ఆదివారం విశ్రాంతి తీసుకున్నారు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యు విల్ టేక్ రెస్ట్ నెక్స్ట్ సండే వచ్చే ఆదివారం మీరు విశ్రాంతి తీసుకుంటారు నెగటివ్ ఫార్మ్స్ సింపుల్ ప్రెసెంటెన్స్ ఐ డు నాట్ కమ్ టు స్కూల్ ఎవ్రీ డే నేను ప్రతిరోజు బడికి రాను ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ ఐ ఆమ్ నాట్ కమింగ్ టు స్కూల్ నవ్ నేను ఇప్పుడు స్కూల్కి రావడం లేదు సింపుల్ పాస్ట్ టెన్స్ ఐ డిడ్ నాట్ కమ్ టు స్కూల్ ఎస్టర్డే నేను నిన్న స్కూల్కి రాలేదు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ ఐ విల్ నాట్ కమ్ టు స్కూల్ టుమారో నేను రేపు స్కూల్కి రాను సింపుల్ ప్రజెంటెన్స్ పద్మా డస్ నాట్ గో టు వర్క్ డైలీ పద్మా రోజు పనికి వెళ్ళదు ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ పద్మ ఈజ్ నాట్ గోయింగ్ టు వర్క్ ఎట్ ద మూమెంట్ పద్మ ప్రస్తుతం పనికి వెళ్ళడం లేదు సింపుల్ పాన్స్టెన్స్ పద్మ డిడ్ నాట్ గో టు వర్క్ డే బిఫోర్ ఎస్టర్డే పద్మ మొన్న పనికి వెళ్ళలేదు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ పద్మ విల్ నాట్ గో టు వర్క్ డే ఆఫ్టర్ టుమారో పద్మ ఎల్లుండి పనికి వెళ్ళదు సింపుల్ ప్రెజెంటెన్స్ బాలు అండ్ భువన డు నాట్ హ్యావ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ డైలీ బాలు మరియు భువన రోజు వంటి గంటకి భోజనం చేయరు ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ బాలు అండ్ భువన ఆర్ నాట్ హ్యావింగ్ లంచ్ నౌ బాలు మరియు భువన ఇప్పుడు భోజనం చేయడం లేదు సింపుల్ పాస్ట్ బాలు అండ్ భువన నాట్ హ్యావ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ ఎస్టర్డే బాలు మరియు భువన నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేయలేదు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ బాలు అండ్ భువన విల్ నాట్ హ్యావ్ లంచ్ ఎట్ వన్ ఓ క్లాక్ టుమారో బాలు మరియు భువన రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి భోజనం చేయరు సింపుల్ ప్రజెంట్ టెన్స్ యువ డు నాట్ టేక్ రెస్ట్ ఎవ్రీ సండే మీరు ప్రతి ఆదివారం విశ్రాంతి తీసుకోరు ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ యు ఆర్ నాట్ టేకింగ్ రెస్ట్ నౌ మీరు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవడం లేదు సింపుల్ యూ డిడ్ నాట్ టేక్ రెస్ట్ లాస్ట్ సండే గత ఆదివారం మీరు విశ్రాంతి తీసుకోలేదు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ యు విల్ నాట్ టేక్ రెస్ట్ నెక్స్ట్ సండే వచ్చే ఆదివారం మీరు విశ్రాంతి తీసుకోరు క్వశ్చన్ ఫామ్స్ సింపుల్ ప్రెజెంటెన్స్ డు యూ కమ్ టు స్కూల్ డే నువ్వు రోజు స్కూల్కి వస్తావా ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ ఆర్ యూ కమింగ్ టు స్కూల్ నవ్ నువ్వు ఇప్పుడు స్కూల్కి వస్తున్నావా సింపుల్ పాన్స్టెన్స్ డిడ్ యూ కమ్ టు స్కూల్ ఎస్టర్డే నిన్న నువ్వు స్కూల్కి వచ్చావా సింపుల్ ఫ్యూచర్ టెన్స్ విల్ యూ కమ్ టు స్కూల్ టుమారో రేపు నువ్వు స్కూల్కి వస్తావా సింపుల్ ప్రెజెన్ టెన్స్ వేర్ డస్ పద్మా గో డైలీ పద్మా రోజు ఎక్కడికి వెళ్తుంది కంటిన్యూస్ టెన్స్ వేర్ ఈజ్ పద్మా గోయింగ్ ఎట్ ద మూమెంట్ పద్మ ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది సింపుల్ కాన్స్టెన్స్ వేర్ డిడ్ పద్మా గో డే బిఫోర్ ఎస్టర్ డే పద్మ మొన్న ఎక్కడికి వెళ్ళింది సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వేర్ విల్ పద్మా గో డే ఆఫ్టర్ టుమారో పద్మ ఎల్లుండి ఎక్కడికి వెళ్తుంది సింపుల్ ప్రెజెంటేస్ వాట్ టైం డు బాలు అండ్ బువనా హ్యావ్ లంచ్ డైలీ బాలు మరియు భువన రోజు ఏ టైంకి భోజనం చేస్తారు ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఆర్ బాలు అండ్ బువనా హ్యావింగ్ లంచ్ నౌ బాలు మరియు భువన ఇప్పుడు భోజనం చేస్తున్నారా సింపుల్ టెన్స్ వాట్ టైం డిడ్ బాలు అండ్ బువనా హ్యావ్ లంచ్ ఎస్టర్ డే బాలు మరియు బువన నిన్న ఏ టైంకి భోజనం చేశారు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాట్ టైం విల్ బాలు అండ్ బువనా హ్యావ్ లంచ్ టుమారో బాలు మరియు భువన రేపు ఏ టైంకి భోజనం చేస్తారు సింపుల్ ప్రెజెంటేస్ వాంట్ టు యూ డూ ఎవ్రీ సండే ప్రతి ఆదివారం మీరు ఏం చేస్తారు ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ వాట్ ఆర్ యూ డూయింగ్ నౌ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు సింపుల్ పాస్ట్ టెన్స్ వాట్ డిడ్ యూ డూ లాస్ట్ సండే గత ఆదివారం మీరు ఏం చేశారు సింపుల్ ఫ్యూచర్ టెన్స్ వాట్ విల్ యూ డూ నెక్స్ట్ సండే వచ్చే ఆదివారం మీరు ఏం చేస్తారు టు లెర్న్ అబౌ ఫోర్ టెన్సెస్ బ్రీఫ్లీ సబ్స్క్రైబ్ దిస్ ఛానల్ అండ్ Watch class 7, class 8, class 9 and class 10 videos in this channel.